సంఘ సంస్కర్తల లోకంలో రాయలసీమలో ఒక తమ్ముడు చెప్పేంత వరకు మాకు కూడా ఆ విజ్ఞానం లేదు, అవగాహన లేదు. అంటే రాజకీయ పార్టీల వలలో, రాజకీయ పార్టీల మా వాళ్ళ ఇచ్చినటువంటి దాంట్లో మేము కూడా మురిసిపోతున్నాం. రాయలసీమ ప్రాంతంలో మాదిగలు అగ్రస్థానము, అత్యధికమైన వాళ్ళు మాదిగలు. రాయలసీమ అంటే కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు. అక్కడ తొమ్మిది అసెంబ్లీలు, రెండు పార్లమెంట్లు ఉన్నాయి. చూడండి, మేము ఎంత మీకన్నా అవగాహన అంటే మీరు సాంఘిక దురభిమానికి మీరు గురవుతుంటే మేము రాజకీయ దురభిమానికి మేము గురవుతున్నాం. అంటే మీకు మాకు ఏం తేడా తేడా లేదు. అప్పుడు ఎవరిని నిందించాలంటే రాజకీయ పార్టీ నాయకత్వాన్ని నిందించాలి. తొమ్మిది అసెంబ్లీలు ఉంటే ఆరు అసెంబ్లీలు మన ఏడు అసెంబ్లీలు మన సోదరులకు ఇస్తారు, రెండు మాదిగ సోదరులకు ఇస్తారు. మరి జనాభా ప్రాతిపదికమైన అత్యధికమైనటువంటి ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతము, త్యాగ నీరతి, ధైర్యము, సాహసము, వాళ్ళు బతకడానికి, వాళ్ళు బతికించడానికి, వాళ్ళ రాజకీయ జీవిత మనుగడ సాగించడానికి ఆ ఆయుధం పట్టేది ఎవడంటే ఒక మాదిగోడే. కానీ రాజకీయ అవకాశం ఎందుకు ఇవ్వరు? వాడు ఎప్పుడైనా ఎదురు తిరుగుతాడు, సింహం బిడ్డ, వాడికి తెలివి ఉండకూడదు, వాడికి రాజ్యాధికారం యొక్క రుచి చూపెట్టకూడదు. This is the concept of all parties. అంటే ఎంత దోపిడీ గురవుతుందో ఒకసారి గమనించండి. అంటే మీది ఒక రకమైన దోపిడీ, మాది ఒక రకమైన దోపిడీ. సమాజంలో ఒక మాదిగ రిప్రజెంటేషన్, ఒక సామాజిక అస్పృశ్యత నుండి బయటకు వచ్చిన ఒక బిడ్డ రాజ్య రాజ్యాధికారానికి దగ్గరగా జీవిస్తే కనీసం నూరు కుటుంబాల్లో, నూట యాభై కుటుంబాల్లో, రెండు వందల కుటుంబాల్లో బాగుపడతాడు, చట్టాన్ని తీసుకొస్తాడు. చట్టసభలో అతని ప్రతినిధి అయితే మనకు ఎన్నో వికాసవంతమైన జీవితానికి సోపానాలు ఇస్తాడు. అలాంటి అవకాశం మనకి ఏడు, ఏదో సురేష్ లాంటి వానికి అవకాశం ఇస్తాడు. కాబట్టి సోదరులారా, మన మనము అంటే నేను ఇవంతా కూడా నా కడుపు మంటగా చెప్పట్లేదు. అంటే ఈరోజు వచ్చిన అంశం అలాంటిది. ఈరోజు డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం కూడా ఇంకా మాదిగలు, మాదిగ అణగారిన వర్గాలు సమాజానికి దూరంగా నివసిస్తున్నాము, సమాజంతో ఈసగించబడుతున్నాము, సమాజంలో ఉన్న భారత రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలను కూడా మేము అందుకోలేకపోతున్నాము అని చెప్పుకోవడానికి మనకు సిగ్గు రావాలి. అంటే భారత రాజ్యాంగంలో పార్లమెంట్ వ్యవస్థ కానీ శాసనసభ వ్యవస్థలో పనిచేసిన మాదిగలు సిగ్గుతో తలదించుకునే రోజు ఈరోజు.
కాబట్టి అలాంటి బిడ్డలను మీరు ఎంకరేజ్ చేయండి. చట్టాలపైన, చట్ట స- సవరణలపైన, చట్ట వ్యవస్థ పైన, అసెంబ్లీ పైన, పార్లమెంటు వ్యవస్థ పైన అవగాహన పెంచుకోండి. రెల్లి సోదరుల సమస్య చెప్పారు. మాదిగలతో ముప్పై సంవత్సరాలు కలిసి ఉన్నాం, ఇంతవరకు మాకు ఆ అతి గతి లేదని. అప్పర ఆ అప్పలరాజు గారు ఈ భారతదేశంలో రిజర్వేషన్ వ్యవస్థ వచ్చినప్పుడు అంబేద్కర్ ఓన్లీ పది సంవత్సరాలు పెట్టమని చెప్పారు.